Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ఆయా ప్రాంతాల నుంచి, ఆయా దేశాల నుంచి మరి ఈ రీతిగా నాతో కూడా దేవుని వర్తమానమును శ్రద్ధాభక్తులతో హృదయపూర్వకంగా స్వీకరిస్తున్న వారందరికీ ప్రభుని యేసుక్రీస్తు నామములో శుభాలు, దైవాశీస్సులు, వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సందేశము, అంశము, దేవుని మాట, దేవుని వాక్కు, దేవుని ప్రత్యక్షత ఏమిటయ్యా అంటే, ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. ముఖ్యముగా కలుగుతున్న పరిస్థితులను బట్టి మనకి దేవుని రాక సమీపంగా ఉందని మనకు అర్థమవుతుంది. దీనికి అర్థము, నిర్వచనము, ఎక్కడ మనకి ఆధారాలు మనకి పొందుపరచబడ్డాయి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంటే, పలు రకాలుగా, పలు చోట్ల, అనేక సందర్భాలలో దేవుని యొక్క రాకను గురించి అనేక మరి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. మనము మత్తయి సువార్త 24వ అధ్యాయము మరి 3వ వచనం ప్రారంభం నుంచి వచ్చినా కానీ, ఆయన ఒలీవ కొండ ఎక్కి ఆయన కూర్చున్నప్పుడు, ఏకాంతముగా ఉన్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు శిష్యులు ఆయనని ఏకాంతములో అడగటం మొదలుపెట్టారు. బోధకుడా, ప్రభువా, మరి నీ రాకకు గుర్తులు, మరి ఎలాగా, నీ రాకకి ఏమన్నా గుర్తులు మాకు చెబుతావా? మరి ఎలాగా మేము తెలుసుకోవాలి అన్నప్పుడు ఇక్కడ ఫస్ట్ ప్రభువారు చెబుతున్నాడు, నా పేరిట, నా పేరిట అంటే యేసు ప్రభువుని నేనేనని పలుగురిని మోసపుచ్చుతారు. నెంబర్ 1, ఫస్ట్ ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, మోసపోవద్దు, మోసపోవద్దు. నా పేరిట వచ్చి అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు నేనే క్రీస్తునని పలుగురిని మోసం చేస్తారు. తర్వాత నెక్స్ట్, మరి భయంకరమైన ప్రళయములు జరుగుతాయి, భూకంపములు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూస్తాము, అనేక రాష్ట్రాల్లో, అనేక జిల్లాలలో, అనేక దేశాలలో అనేక రకాలైన భూకంపాలు సంభవిస్తున్నాయి. ప్రభువారు చెప్పిన భూకంపము, ఆ యొక్క యుద్ధాలు కూడా ప్రస్తావించాడు.
కరువులు అన్నాడు, యుద్ధాలు అన్నాడు, భూకంపాలు కలుగుతాయి అన్నాడు. ఇక్కడ అని అంటూ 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 కలవరపడకుండా ఉండుడి, కలవరపడకుండా చూసుకునుడి, కలవరం చెందొద్దు. ఇప్పుడు కలవరము ఒక వ్యక్తి ఎప్పుడు పడతాడండి? కలవరము అనే విధానాన్ని మనం చూసుకుంటే మనం ఊహించని రీతిగా ఒక గొప్ప ప్రళయము మన ముందు ఉన్నప్పుడు మనము ఎలాగా బయటపడతాము ఈ యొక్క భయంకరమైన ఈ యొక్క పరిస్థితుల నుంచి అన్నప్పుడు మనకి హృదయ ఆవేదనే కలవరం. ఎప్పుడు మనము ఆవేదనకు గురవుతాము? మనకి పరిస్థితులన్నీ కూడా చేయి దాటిపోయినప్పుడు, మన వల్ల కాదు అన్నప్పుడు మన హృదయము కలవరానికి లోనైపోవటం మనం చూస్తాం. కలవరము, కలవర పడకుండా చూసుకునుడి. కలవర పడకుండా అంటే అది భయంకరమైన ప్రళయాలు ఆయన రాకకి జరుగుతాయి. ఇక్కడ మూడు ప్రస్తావనలు, మూడు సంఘటనలు, మూడు పాయింట్స్లు, మూడు పాయింట్ మనము మూడు పాయింట్ల వారీగా విభాగిస్తే, ఫస్ట్ ఆయన అన్నాడు, నా పేరిట అబద్ధ బోధకులు వస్తారు, నేనే క్రీస్తునని చూపించుకొని పలువురిని మోసం చేస్తారు అన్నాడు. నెంబర్ 1, యేసు పేరిట క్రీస్తునని చెప్పుకోవడానికి వస్తారు. నెంబర్ 2, పలువురిని మోసం చేస్తాడు. మోసపోకవద్దు, మోసపోకుండా మీరు చూసుకునుడి, మోసపోవద్దు అన్నాడు. నెక్స్ట్, మీ హృదయాలని కలవరానికి గురి చేసే అతి భయంకరమైన ప్రళయాలను చూస్తారు. అయితే మీ హృదయాలని కలవరానికి, కలవరం చెందకుండా చూసుకునుడి. కలవరము అంటే ముందర నేను వివరించాను. ఇంకా పదే పదాలలో, అనేక పదాలలో మనము చూసుకుంటే కలవరానికి మనము ఆకస్మికంగా ఏదన్నా ప్రాంతం పోయినప్పుడు, లేదు మనం ఊహించని రీతిగా ఏదైనా మనకు సంభవించినప్పుడు మన హృదయము కలవరానికి గురైపోయింది, కలవరానికి గురైపోయింది. అప్పుడు ఏం జరిగిద్ది అంటే, మనం ఊహించని రీతిగా మనకి కొన్ని సంభవాలు సంభవించినప్పుడు హృదయము ఆవేదనకు గురైపోవుట, అప్పుడు కలవరానికి, భయానికి, భయ ఆందోళనకి, భయం అన్నారు, కలవరం అన్నారు, హృదయం ఆవేదన అన్నారు, ఇంకా ఇంకా చాలా పదాలలో అనేక రకాలైన పదాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రభువారు అంటాడు రెండో మాటగా, మూడో మాటగా, మీరు కలవరపడవద్దు. ఈ భూమి వినాశనము అంతము అంత మాత్రమే కలగదు. ఎప్పుడు కలిగిద్ది అంటే సకల జనులకి ఈ సువార్త ప్రకటింపబడిన తర్వాత అంతము అప్పుడు కలుగును. దేనికి అంతము? అక్కడ కొన్ని మాటల మళ్ళా మనకి ఎత్తపరుస్తూ ఉన్నాడు ప్రభువారు. అంటే భూమి మొత్తం కూడా లయమైపోయిద్దా? అదేనా దాని భావన? అదేనా దాని భావము అంటే కాదండి. ఇదే భూమి మీద ఏళ్ళ పరిపాలన జరిగిన తర్వాత ఈ భూమి లయమైపోయింది. మనం చూస్తున్న ఆకాశము లయమైపోయింది. మరి అంతము అన్నాడు, దేనికి అంతము, ప్రారంభము? యేసు ప్రభు వారు చెప్పిన మాటలని లక్ష్య పెట్టకుండా యేసు ప్రభు వారు యొక్క దైవజనులుగా ఉన్న వారిని చిత్రహింసల పాలు చేసి సంఘాన్ని అనేక రకాలైన మరి సంఘములో ఉన్న వ్యక్తులని అనేక రకాలుగా రకరకాలుగా దూషించి వేలన చేసిన వారందరిని కూడా వారికి అంతము సంపాత్మమైపోయిందని అన్నట్టుగా చెప్పకనే చెబుతున్నాడు. ఇక దేనికి? యేసు ప్రభు వారి యొక్క బోధనని తప్పుబట్టి క్రీస్తు యేసు నీతి అయిన పరిపాలన ఇక స్టార్ట్, ఇక ప్రారంభమైంది. ఇక న్యాయ పరిపాలన జరగబోతుంది భూమి మీద. ఇప్పుడు దాకా న్యాయ పరిపాలన జరగలేదా అంటే జరగలేదు. అప్పుడు యేసు ప్రభు వారి పరిపాలనలో బారు షాపులు ఉండవు, ఇంకా పాపానికి స్థలం ఉండదు. పాపం అంటే ఇప్పుడు అతి భయంకరమైన శాపము, పాపము ఈ రోజున మనం చూస్తున్నాం. ఇట్టే మనము మన కళ్ళ ముందరనే ఎన్నో దృశ్యాలు, ఎన్నెన్నో రకాలైన దృశ్యాలు మనం చూస్తున్నాం. కానీ యేసు ప్రభు వారి యొక్క పరిపాలనందు, పాలనందు ఇక పాపానికి స్థలం ఉండదు. నీతి పరిపాలన. ఈ నీతి పరిపాలన అంటే ఏమిటంటే, ఇప్పుడు బార్ షాపులు ఉన్నాయి, రకరకాలైన ఇబ్బందులు, సమస్యలు అన్ని రకాలుగా ఉన్నాయి. కానీ ఈ యొక్క నీతి పరిపాలనలో ఆ నీతి పరిపాలన చూసి అనేకులు కూడా మార్పు చెందే అవకాశం ఉందండి. యేసు ప్రభు వారి యొక్క వెయ్యేళ్ల పరిపాలనలో కూడా యేసు ప్రభు వారి చెంతకు రావడానికి చాలా మందికి అవకాశం ఉంది. మరి అలాగైతే ఇప్పుడు ఎలాగ పడితే అలాగ బతికి అప్పుడు రావచ్చుగా అంటారేమో. కాదు కాదండి, అలాగ అనరాదు, అలాగా మనం ఉండరాదు. మనకి ముంగుర్తులుగా మనకు ముందున్న వారందరినీ కూడా ప్రభువారు ఏం చేశాడంటే ముంగుర్తులుగా జరిగినవి మంచివైనా సరే, అవి చెడ్డవైనా సరే, మేలైనవైనా సరే, అవి కీడు కలిగినవైనా సరే మనకు ముంగుర్తులుగా దేవుడు అలాగనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అలాగనే ఉంచాడు. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయములో ఒక చక్కని మాట ఉన్నది. మన పితరులు అరణ్యములో యెహోవాని సృష్టికర్తని శోధించారు, ఆయన మీద సనిగారు, గొనిగారు, వారు సంహార దూత చేత సంహరించబడ్డారు. అయితే అలాగా మనం ఉండకూడదని మనకు ముంగుర్తులుగా ఇక సంబంధమందు మనకి మన యొక్క మనోనేత్రాలకి కనువిప్పు కలుగునట్లుగా మన ముందరనే ఉంచాడు. మంచిని ఉంచాడు, చెడ్డదానిని ఉంచాడు. దేని మీద నీవు ఆధారపడతావో అది నీకు శాస్త్రకాలముగా ప్రభువారు నీకు ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు? ముంగుర్తులుగా మనకి అన్నీ కూడా బైబిల్ గ్రంథములో మంచిని ఉంచాడు. మనకి ఊహించని రీతిగా బైబిల్లో కొంచెము పొరపాట్లు జరిగినవి కూడా అలాగనే ఉంచాడు. ఎందుకంటే మనకు ముంగుర్తులుగా. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్తలో పలుగురిని మోసం చేస్తాడు నా పేరిట వచ్చి అంటే ఫస్ట్ అబద్ధ బోధకులుగా కడవరి దినాలలో అనేక రకాలైన మనుషులు వస్తారు. నెంబర్ 2, తర్వాత మోసపోవద్దు. నెంబర్ 3, మీ హృదయమును కలవరమునికి గురి అయినప్పుడు మీరు కలవరపడకుండా చూసుకునుడి. అంటే భయంకరమైన ప్రళయాలు చూస్తారు మీరు. అప్పుడు మీ హృదయాన్ని కలవరానికి లోనైపోయింది, భయపడతారు. మరి మా పరిస్థితి ఏంటి, మేము కూడా ఇలాగనే ఉన్నాము, మేము కూడా ఇలాగ అయిపోతామేమో, ఇతరుల వల్లే మేము కూడా అలాగ నిర్మూలమైపోతామేమో చెప్పి భయపడతారేమో. భయాందోళనకి గురిగా వద్దు. ఎందుకంటే ఐగుప్తు దేశములో ఇజ్రాయేల్ ప్రజలకేమో మేఘస్తంభం అయ్యాడు, రాత్రి ఏమో అగ్నిస్తంభం అయ్యాడు. అదే ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలకి సంపూర్తిగా ఆ యొక్క వాస్తువులు ఎవరు ఐగుప్తీయులు, ఫరో సంస్థానంలోనేమో చిమ్మ చీకటి, దీపము లేదు. మరి ఇశ్రాయేలు ప్రజలకి దీపం ఉందిగా, అంటే అగ్ని స్తంభమై నిలబడ్డాడు ప్రభువు వారు. మరి ఇశ్రాయేలు ప్రజలకి మంచినీళ్ళు ఇయ్యబడ్డాయిగా. ఐగుప్తీయులకి మంచినీళ్ళు లేవు, నీళ్లు రక్తముగా మార్చబడ్డది. కానీ అదే స్థలమందు, అదే దేశంలో ఉన్న ఇజ్రాయేల్ ప్రజలకేమో నీళ్లు నీళ్లుగానే ఉన్నవి. రాత్రి వేళ అగ్ని స్తంభమయ్యి ప్రభువు వారు నిలబడ్డాడు. మరి ఐగుప్తీయులకి, లోక సంబంధులుగా ఉన్న వారికి ఎలాంటి ఫెసిలిటీ ఉండవు. దేవుని వద్ద నుంచి వచ్చేవి ఏవి కూడా వారికి అందవు. ఎందుకంటే దేవుడిని తృణీకరించారు కాబట్టి ఐగుప్తీయులు వారు ఎలాగా అయిపోయింది వాళ్ళ జీవితం అంటే, నీళ్లు తాగలేక రక్తమయమైపోయింది నీళ్లు. వాళ్ళు అప్పుడు కూడా వాళ్ళ యొక్క కఠినమైన హృదయాలని ప్రభువుతోటి తిరగలేకపోయారు. ఇప్పుడు నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఈ కలవరము అనేది, ఆవేదన అనేది ఒక మనిషిని ఎంతగా దెబ్బతీసిద్ది, ఎంతగా కుంగుబాటులోకి తీసుకెళ్ళిద్ది అంటే, అతను ఎంత బలాఢ్యుడైనా సరే ఆ యొక్క కలవరము ఎంత స్థితికి తీసుకెళ్ళిద్దంటే, అంత బలవంతుడు స్ట్రోక్ వచ్చి వెళ్ళిపోయే అంత పరిస్థితికి తీసుకెళ్ళిద్ది. దిగజారే ఊబి అని చెప్పొచ్చు, నిరాశ ఊబి అని చెప్పొచ్చు, ఈ యొక్క దొంగ ఊబి అని చెప్పవచ్చు. మనకి స్థలాల్లో వెళ్ళేటప్పుడు అక్కడక్కడ మనకి మంచిగా కనపడిన అక్కడ పాదం వేసినప్పుడు అక్కడ మనం వేయంగానే కిందకి వెళ్ళిపోతాం. అది దొంగ ఊబి, ఉబ్బడి పూడు. మన ఎనుచూపులకి నేలగానే ఉంటుంది, గట్టిగానే ఉంటుంది. కానీ ఈ కలవరానికి సాదృశ్యం ఏంటంటే దొంగ ఊబి అని చెప్పవచ్చు. నిర్దాక్షిణ్యంగా ఒక మనిషిని దిగజారే స్థితిలోకి తీసుకెళ్ళిద్దని చెప్పవచ్చు. ఇక్కడ అన్నాడు, ఇది వేదనలకి ప్రారంభమే గాని అంతము అప్పుడే రాదు. ఎప్పుడు వచ్చిద్ది? సకల జనులకి నా శుభవార్త ప్రకటింపబడిన తర్వాత అప్పుడు అంతము కలుగును. ఎప్పుడు? సకల జనులకి సువార్త ప్రకటింపబడిన తర్వాత అంతము కలిగిద్దట. అప్పుడు దాకా ఈ భూమి లయపరచబడదు. ఎప్పుడు లయపరచబడుద్ది? ఇదే భూమి 1000 ఏళ్ల పరిపాలన జరిగిన తర్వాత ఇదే భూమి మీద క్రీస్తు వారు, ప్రభువు వారు ఇదే భూమి మీద నీతి పాలన స్థాపించిన తర్వాత ఆ యొక్క నీతి పాలన ద్వారాగా అనేకులు ఇంకను ఇతరులుగా ఉన్న వారందరూ కూడా క్రీస్తు యేసు రక్తములో కడగబడతారు. ఇక ఆ నీతి పరిపాలన కూడా చూసిన తర్వాత ఇప్పుడు ఆ యొక్క తరములో ఉన్నవారు 1000 ఏళ్ల పరిపాలనలో, నీతి పరిపాలనలో చూసి ప్రభు తట్టు తిప్పబడతారు. అప్పుడు సాతాను యొక్క పరిపాలన ముందు జరిగిద్ది. 3.5 సంవత్సరం, 42 నెలలు. ఫస్ట్ ప్రభు నీతి పరిపాలనకు ముందు సాతాను యొక్క పరిపాలన ఆరంభమైంది. అప్పుడు సాతాను యొక్క పరిపాలనలో ఎందరు ప్రజలైతే ఆ యొక్క పరిపాలనలో ఉంటారో వారందరూ కూడా సాతాను పరిపాలనకని ప్రభువారి పరిపాలనకని చాలా వ్యత్యాసం చూస్తారు. అప్పుడు సాతాను యొక్క గవర్నమెంట్ నుంచి నీతి పరిపాలన కిందకి వస్తారు. అప్పుడు ఎవరు పోయేది అంటే పాతాళానికి, అగ్నికి, నరకానికి సాతానుడు, సాతాన్ని వెంబడించిన వారు, వాని దూతలు కూడా వానితో కూడా పాతాళములో విగవిగాలు అగ్నిగుండములో మండుచున్న ఆ అగ్నిగుండములో పడవేయబడతారు ఇక. Praise the Lord. కాబట్టి మనకి ఆ హృదయాలను కలవరం పడకుండా చూసుకోవాలి, మోసపోకుండా చూసుకోవాలి. అబద్ధ బోధకుల్ని గుర్తుపడదాం. ఇట్టి కృప మనందరికీ ప్రభువారు సహాయం చేయునుగాక. ఆమేన్.